రాష్ట్రవ్యాప్తంగా ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా ఈరోజు చిన్నకోడూరు మండలం పరిధిలో కస్తూరిపల్లి మరియు మేడిపల్లి గ్రామాల్లో చీరల పంపిణీ చేయడం జరిగింది. కస్తూరిపల్లి గ్రామ శాఖ అధ్యక్షుడు నక్కరాజు మాట్లాడటం జరిగింది. ఇక మేడిపల్లి గ్రామానికి చెందిన జిల్లా కిసాన్ సెల్ కార్యదర్శి పాకాల భూపతి రెడ్డి మాట్లాడారు. మహిళలు మాట్లాడుతూ గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో చీరలు చాలా బాగున్నాయి అని, నాణ్యతగా చేపించి మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం అందించిందని సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పారు.
అంచులు మంచిగా ఉన్నాయి, జర చీర మెత్తగా ఉన్నది. అప్పుడు రేవంత్ రెడ్డి, అది మన కేసీఆర్ ఇచ్చినవి కూడా సంవత్సరానికి ఒకటి ఇచ్చిండు. అవి కూడా కొంతమంది కట్టుకున్నాము, కొంతమంది కట్టుకోని వాళ్ళు.
అప్పటికిప్పటి తేడా ఏముందమ్మా?
అప్పటికిప్పటికి కొంచెం మెత్తగా ఉన్నాయి.
ఏంటిది?
బాగున్నాయి అంచు. అంచు బాగున్నది.
అప్పుడు అంచులు రాలేదా?
రాలే, కొంచెం వచ్చినాయి కానీ అవి వేరేటి వచ్చినాయి.
క్వాలిటీ ఎట్లుందా? మంచిగా ఉందా?
మంచిగానే ఉన్నది, మంచిగానే ఉన్నది. మా కొన్ని ఊళ్ళల్లో మంచిగా అంటారు, కొన్ని ఊళ్ళల్లో లేదు. మా సోటి గరీబులకు ఏది లేదు, ఇంతవరకు ఏది లేదు. జర కట్టాలు ఉన్న వాళ్ళకు ఇంత సాయం అయితే మంచిగా ఉండు, అంతే.
మీ బస్సు, బియ్యం ఇవన్నీ చెప్పు.
బియ్యం వస్తున్నాయి, బియ్యం వస్తున్నాయి, బస్సు వస్తుంది, కరెంటు బిల్లు మాకు వస్తుంది.
ఒక్కసారి రుణమాఫీ అయిందా?
కరెంటు బిల్లా? Current bill.
మా గవర్నమెంట్ రేవంత్ అన్న సీఎం అయిన తర్వాత ఎలక్షన్ల ఇచ్చిన హామీల మేరకు ఒక్కొక్కటి నెరవేరుస్తూ అన్ని పేద ప్రజలకు అనుకూలంగా పనిచేస్తూ ఫస్ట్ 6 గ్యారెంటీలల్లో 200 యూనిట్ కరెంటు కానీ, రైతు రుణమాఫీ కానీ, మళ్ళీ ఒక ఉద్యోగాలు కానీ, మళ్ళీ పోతే బస్సు ఫ్రీ కానీ, మహిళలకు ఇందిరమ్మ ఇల్లు కానీ, మళ్ళీ పోతే స్కూల్ పిల్లలకు కానీ అన్నిటికీ మంచిగా చేస్తున్నాడు. ఈరోజు చిన్నకోడూరు మండల్ కస్తూరిపల్లి గ్రామంలో చీరల పంపిణీ జరిగింది. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం ఇచ్చిన చీరలు మంచిగా ఉన్నాయని చెప్పి అందరూ తీసుకుంటున్నారు.